హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఆ దేవుడి దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నా పిల్లలు ఉండాలి. ఏంటంటే అండి, నిన్న పోలి స్వర్గానికి పంపాం కదా. కార్తీక మాసం నెలల్లో చేసిన తర్వాత మన పోలమ్మని స్వర్గానికి పంపాలి అంటే నేను ఈ విధంగా తయారు చేసుకుని, మా దగ్గర కాలువ ఉందండి, కాలువ దగ్గరికి వెళ్ళి పోలమ్మని పంపడానికి మేము తయారు చేసుకున్నామండి. నేను పూర్ణ నెలంతా పూజ చేసుకున్న తర్వాత, కార్తీక మాసం చేసుకున్న తర్వాత పోలిని స్వర్గానికి పంపించాలండి. పోలిని స్వర్గానికి పంపించాలి అంటే మనం పోలమ్మని అలా నీటిలో వదలాలండి. నీటిలో వదిలితే మంచిది. కానీ అందరికీ కాలువలు గోదావరిలో ఉండవు కదండి. మాకైతే కాలువ దగ్గరగా ఉంది కాబట్టి ఇదిగోండి మా పూర్ణ అయితే ముందుగానే చేసేస్తుంది. నేను వీడియో తీస్తున్నానండి మీకోసం చూపిందామని. భక్తి లేదా అని అనకండి, వీడియో మీకు చూపిందామని ప్రతి ఒక్కరూ పెడుతున్నారు కదా, చూపిందామని తీస్తున్నానండి. పోలి అంటే ఏంటి అంటే అండి, ఒక చాకలామెకి నలుగురు కోడళ్ళు అంటండి. నలుగురు కోడళ్ళకి ముగ్గురు కోడళ్ళు ఎంతో బాగా చూసేదంట. ఒక కోడలు మాత్రం చూసేది కాదంటండి. ఆ ముగ్గురు కోడలు అత్తగారు పూజ చేస్తుంటే పాపం ఈ నాలుగో కోడలికి పూజ చేద్దామని ఉండేదంటండి. పోలికి పూజ చేద్దామంటే అత్తగారు ఇంట్లో పనులు చెయ్యి అని హింస పెట్టేదంటండి ఆ కోడల్ని. అప్పుడు పోలి స్వర్గం వెళ్ళే రోజున, అంటే కార్తీక మాసం పౌర్ణమి రోజుని, మన్నాడు పాడ్యమి రోజుని, పౌర్ణమి వెళ్ళిన మన్నాడు పాడ్యమి పోలి స్వర్గానికి పంపుతారు కదండి. ఆ రోజుని చిన్న కవ్వం తీసుకుని అత్తగారు అవి గోదావరికి వెళ్ళిపోయి వదులుదామని గోదావరికి వెళ్ళిపోయారంటండి. ఈవిడ కవ్వం తీసుకుని దాన్ని వెన్న తీసి ఒత్తి తయారు చేసి ఆ ఒత్తి తులసి కోట దగ్గర ఎక్కడో పెట్టండి, దేవుడి దగ్గర పెట్టి అత్తగారు అయ్యి వచ్చేస్తుందేమో అనేసి ఆ చాకలాని ఏ బాణలు ఉంటాయి కదండి, ఆ బాణలు మూత వేసేసారండి. మూత వేసేసిందంటండి ఆ కోడలు. ఇదిగోండి మేమైతే మూత వేసేసి ఆమెని స్వర్గానికి దేవుడు అంటండి, ఈవిడ ఎంతో భక్తితో పూజ చేసింది అని స్వర్గానికి తీసుకెళ్ళాడంటండి దేవుడు. ఈ ముగ్గురు కోడల్ని అత్తని మాత్రం అడవిలో పడేసాడంటండి. ఎందుకంటే మనం ఎవరినైనా సరే మంచిగానే చూడాలి, వాళ్ళు వీళ్ళు అని కాదు, ప్రతి ఒక్కరిని మంచిగా చూస్తే దేవుడు మనకు తప్పకుండా మేలు చేస్తాడండి. ఇదండి మా పూజ అయితే మేము ఎలా చేసుకున్నాం.